Rayadurgam పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు ప్రజాదర్బార్ నిర్వహించి ప్రజల నుండి వినతులు స్వీకరించారు. శనివారం ఉదయం పదకొండు గంటల నుండి ప్రారంభమైన ఈ పబ్లిక్ గ్రీవెన్స్లో నియోజకవర్గంలోని పలు గ్రామాల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చి తమ తమ సమస్యలపై వినతులు అందజేశారు. ముఖ్యంగా భూ సంబంధిత సమస్యలు, పెన్షన్లు, ఇళ్ల స్థలాలకు సంబంధించిన రకరకాల సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. వీరి నుండి అర్జీలను స్వీకరించిన కాలవ శ్రీనివాసులు సంబంధిత అధికారులకు ఫోన్లు చేసి మరీ వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరారు. అర్జీదారులతో టీడీపీ కార్యాలయం కనేకల్ రోడ్డు ఏరియా కిక్కిరిసిపోయింది. Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.